போற்றி குலமகள் மணமகள் கோவே போற்றி திறமிகு இருபத்தேழுக்கு உகந்த முதளித்த குருபரர் பழனி குன்றினில் இருக்கும் சின்ன குழந்தை சேவடி போற்றி.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో సో చాలా చాలా శక్తివంతమైన పరిహారం గురించి చెప్పబోతున్నాను. నేను కూడా మా ఇంట్లో ఈ సంవత్సరమే చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, ఇన్నాళ్లకు కుదిరింది. అదేంటి అంటే వేల్ పూజ. సో వేల్ అంటే మురుగన్ టెంపుల్స్లో చూస్తూ ఉంటాం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎప్పుడు కుడి చేతిలో సాక్షాత్తు పార్వతీదేవి ప్రసాదించిన శూలం. సో దాన్నే వేల్ అంటారు, వేల్ మురుగన్ అంటారు కదా తమిళ్లో అలా. సో ఆ మురుగన్ పూజలు ఈ ఆడి మాసంలో ప్రత్యేకంగా ప్రతి కుటుంబంలోనూ చేసుకుంటూ ఉంటాం కదా. మొన్ననే ఇది వీడియో అయితే మీకు 4 డేస్ ముందే షేర్ చేయాలనుకున్నాను, కుదరలేదు కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. సో వేల్ని నేను ఇంటికి తెప్పించుకున్నాను. వేల్ ఇంటికి తెప్పించుకుంటే పాటించవలసిన నియమాలేంటి, ఆ పరిహార విధానం ఏంటి, పూజా విధానం ఏంటి, మెయిన్గా ఫాస్టింగ్ ఎలా చేయాలి, సో ఫాస్టింగ్ ఉండలేని వాళ్ళు డేస్ లెక్కలో చేసే వాళ్ళు ఎలా చేయాలి, లేదా మంత్లీ చేసే వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది వీడియో షేర్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి ముఖ్యంగా సంతానం కోసం లేదా సంతానంకి ఎక్కువగా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ, లేదా సంతానం కలగాలి, అందులోనూ ముఖ్యంగా పుత్ర సంతానం కలగాలి అనుకునే వాళ్ళందరూ కూడా మన బిడ్డలు బాగుండాలి అని కూడా చేసుకోవచ్చు ఈ పూజని. ప్రతి సంవత్సరం మేము కూడా మా చేతానికి మొక్కు చేసుకున్నాం చిన్నప్పుడే, పుట్టినప్పుడు జన్మ కావడి చెల్లిస్తామని ప్రతి సంవత్సరం కావడి చెల్లిస్తూనే ఉంటాం. సో ప్రతిసారి మనం గ్రాండ్గానే చేయాలని లేదు, ఇక్కడ భక్తి అలాగే నియమాలు అనేది చాలా ఇంపార్టెంటు. అలాగే ఆ మాసమంతా కూడా ఎవరైతే కావిడి చెల్లిస్తారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా మాంసాన్ని భుజించకూడదు. అది మనం ఖచ్చితంగా పాటించవలసిన నియమం. అలాగే కావిడి చెల్లించే వాళ్ళందరూ కూడా మనం టెంపుల్ దగ్గరికే వెళ్ళి, అంటే మనకు ఇల్లు చాలా క్లీనింగ్ అన్నీ చేసి చేసుకోవాల్సిన ప్రాసెస్, అలా చేసుకోలేని వాళ్ళు టెంపుల్ దగ్గరికే వెళ్ళి మనము అక్కడే కావిడి చెల్లించేసి వచ్చేయవచ్చు. మిగిలిన నియమాలు పూజా ప్రాసెస్ అంతా ఇలా చేసుకోవాలి. ఇదైతే వేల్ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో, బాలమురుగన్ వేల్లాగా. సో మనం ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి ఇంత చిన్నగా ఉండేదే తీసుకోవాలి. వెండితో కానీ బంగారంతో కానీ లేదంటే ఇత్తడితో కానీ తీసుకోవచ్చు. మనకి ఇదైతే బ్రాస్ అండి. చక్కగా మనం తోమి క్లీన్ చేసుకుని ఎప్పటికీ కూడా ఉంచుకోవడానికి బాగుంటుంది. ఇంకా వెండివైతే కొన్ని రోజులకి బ్లాక్ అయిపోతూ ఉంటుంది కాబట్టి వెండి వాటికి జోలికి వెళ్ళకండి, బ్రాస్లోనే తీసుకోండి.
రాగిది కూడా వద్దు, అవి కూడా ఎక్కువగా బ్లాక్గా అనేది అయిపోతూ ఉంటుంది. మనకి లీజర్ లేని సమయంలో అంతా కూడా మనకి విగ్రహాలు కానీ అలాంటివి కూడా మనకి కొంచెం బ్లాక్గా అయిపోతే అక్కడ పవర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా వేల్ ప్రతిష్టాపన నేను మొన్న మనకి భరణి నక్షత్రం అండ్ కృత్రిక రెండు కలిసి వచ్చాయి కదా, ఆ రోజు స్థాపన చేశాను. సో మేము అప్పటికే ఆర్డర్ పెట్టుకొని చాలా రోజులైంది, ఇంకా ఫెస్టివల్ కూడా అయిపోతుందేమో అనుకున్నాను. ఆ ముందు రోజు నైటే వచ్చేసింది సాయంత్రం వేళలో. ఇంకా next day morning early morning puja process అంతా ఎలాగో మేము ఆ రోజు కావిడి చెల్లించుకోవడానికి డిసైడ్ అయ్యాము. ఆ రోజున వేలు పెట్టి పూజా ప్రాసెస్ అనేది చేసుకున్నాం. ఈ వేలు పెట్టేటప్పుడు మనము ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో ముందు స్థాపన చేసుకోవాలి. ఒక పీఠాన్ని సిద్ధం చేసుకుని దానిపైన ఎల్లో కలర్ కానీ రెడ్ కలర్ కానీ వస్త్రాన్ని పరిచి దానిపైన షట్కోణం ముగ్గు వేసుకోవాలి. లేదంటే స్వామివారికి బ్యాక్ సైడ్లో ఉంది కదా ఓం, అలా కూడా మనం ముగ్గు వేసుకొని దానిపైన ఒక ప్లేట్ ఉంచి ఆ ప్లేట్లో మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉన్నా ఉంచుకోవచ్చు, లేదంటే ఈ వేళ్ళే స్వామివారి ప్రతిరూపం. లో మా దగ్గర లేదు వేళ్ళు, ఎక్కడ దొరుకుతుందో తెలియదు అనుకునే వాళ్ళు కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. మేము కూడా ఆన్లైన్లోనే తెచ్చుకున్నాము. మనకి అది లేని వాళ్ళు కూడా స్వామివారి ఫోటోలో మనకి స్వామివారి చేతిలో ఎప్పుడు వేళ్ళు ఉంటుంది, శూలం అనేది ధరించే ఉంటారు స్వామివారు. దాన్నే మనం భావన చేసి ఆ ఫోటోకే కూడా పూజ చేసుకోవచ్చు. మెయిన్గా మనకి ఇక్కడ నాకు ప్లేస్ లేదు కాబట్టి ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. షట్కోణం ముగ్గు వేస్తాం కదా, ఆ ఆరు వైపులా కూడా ఆరు కృత్రికలకి ప్రతిరూపంగా ఆరు షట్కోణం ముగ్గు వేసి 6 దీపాలు వెలిగించాలి. ఇక్కడ శ్రేష్టం. ఇక్కడ నేను వెండి ప్లేట్లో వెలిగించాను కాబట్టి తర్వాత వీడియో కోసం ఆ ప్లేట్లో ఉంచాను, తర్వాత తీసేసాను. ఎందుకంటే మనం ఇక్కడ పంచగవ్య దీపాలు వెలిగించాను. ఆ దీపం కూడా చూడండి మధ్యలో త్రిశూలం లాగా వెలుగుతోంది. సో తర్వాత మేము కొంచెం దూరంగా పెట్టాలి ఫోటోలకి అన్నింటికీ కూడా. మనం కాసేపు హారతి ఇచ్చేసి, మెయిన్గా ఏంటి అంటే మనం ఈ పూజ చేసుకున్న రోజు ఇంట్లో అన్నప్రసాదాన్ని నివేదన చేసి 10 మందికి మన చుట్టుపక్కల్లో ఉన్న వాళ్ళకి కానీ ఏదైనా టెంపుల్లో కానీ పంచి పెడితే చాలా చాలా శ్రేష్టం, అలాగే ముఖ్యం కూడా. కావిడికైతే అన్నీ రెడీ చేసుకొని బయలుదేరాము. సో అక్కడైతే మనకి కృత్రికా నక్షత్రం రోజు చాలా కొన్ని వేల లక్షల మంది కావుళ్ళు చెల్లిస్తూ ఉంటారు. మేము వెళ్ళిన గుడి దగ్గర కూడా చాలా రష్, అస్సలు వీడియో తీయడానికి కుదరనే లేదు. ఇక్కడ వరకు వీడియో తీసాము, ఇంకా అక్కడ నుంచి ఇంకా చేతన్నే కావిడి ఎత్తుతున్నాడు కాబట్టి వీడియో తీసేవాళ్ళు వీలు కాలేదు. అందుకే ఇక్కడ వరకే వీడియో తీసేకి వీలైంది. తర్వాత కావిడి ఎలా చెల్లించాం, అన్నప్రసాదాలు పంచడం ఇవన్నీ కూడా వీలు కాలేదు. సో నెక్స్ట్ ఇయర్ చూద్దాం.
ఇక కావడికి మా అత్తమ్మ, అమ్మ, నేను, చేతన్, మా ఆయన అంతా కూడా వెళ్ళాము. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇక్కడ సో వేద బ్రహ్మ శ్రీ వెంకటేష్ శర్మ పంతులు గారు. సో మీకు మా ఇంట్లో కూడా ఒకసారి హోమాలన్నీ చేపించుకున్నాం. నాకైతే గురు సమానులు పంతులు గారు. మొన్న గురు పౌర్ణమికి వాళ్ళు అఖిల భారత వేద విద్యా పాఠశాల ప్రారంభోత్సవం చేశారు. ఇది మనకి భారతదేశ వ్యాప్తంగా కూడా ఉంది. తిరుపతిలో కూడా మన ఆడవాళ్ళకే కూడా సంబంధించి, అంటే ఇప్పుడు మనకి గర్ల్స్ హై స్కూల్ అని గర్ల్స్కే వేరుగా ఉంటుంది కదా, అలా ఆడవాళ్ళకే వేదం నేర్పించి అలాగే లలిత సహస్రనామాలు ఇలాంటివన్నీ కూడా నేర్పించే పాఠశాల తిరుపతిలోనే ఈ మధ్య ఈ ట్రస్ట్ వాళ్ళే ప్రారంభం చేశారు. ఇక్కడ మనకి పంతులు గారు వేరుగా అంటే జెంట్స్కి అందరికీ కూడా, అబ్బాయిలకి అందరికీ కూడా వేదాలు నేర్పిస్తారు. అలాగే ముఖ్యంగా గృహప్రవేశాలు కానీ ఇలాంటి హోమాలు, చండీ యాగము, యాగాలు, హోమాలు పుట్టుకతో నుంచి కూడా తను వేదాన్ని నేర్చుకుంటూ పెరిగాడు. సో స్వాముల వారు మీకు ఎవరికైనా కూడా మా ఇంట్లో కూడా మేము అప్పుడప్పుడు చేపిస్తూ ఉంటాం హోమాలన్నీ కూడా. కొత్తగా ఎన్నో డ్రీమ్స్తో మనం ఇల్లు కట్టుకుంటూ ఉంటాం కదా. సో అలా మనము ఇంట్లో ఏదైనా అప్పుడప్పుడు హోమాలు చేపిస్తూ ఉన్న యాగాలు కానీ అవి నార్మల్ డేస్లో కాకపోయినా కూడా గృహప్రవేశం చేసినప్పుడు ఎలాగో మనం హోమాలు చేపిస్తూ ఉంటాం కాబట్టి అలాంటప్పుడు ఇలా వేద బ్రాహ్మణుల చేతుల మీదుగా జరిపించుకున్నట్లయితే చాలా చాలా మంచిది. ఇదైతే గురు పౌర్ణమి రోజున అమ్మవారికి చండీ యాగం చేసిన హోమము మనకి మనమందరం కూడా చూసుకోవడం అది మనందరి కూడా అదృష్టంగానే భావిస్తున్నాను. వేద బ్రహ్మ వెంకటేష్ శర్మ పంతులు గారు, మీలో ఎవరైనా ఇలాంటి పూజలు మీ ఇంట్లో చేసుకోవాలన్నా మన ఇంట్లో ఉన్న వాళ్ళందరి డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే జాతక పరిశీలన చేసి దానికి తగ్గ హోమాలు అనేది చేస్తూ ఉంటారు. అలాగే మన పిల్లలు, మీ పిల్లలు ఎవరైనా కూడా వేదాలు నేర్చుకోవాలి అనే వేద పండితులుగా కావాలి అని కోరుకునే తల్లిదండ్రులందరూ కూడా ఇక్కడ స్వాముల వారిని కాంటాక్ట్ చేసి మీ పిల్లల్ని కూడా ఆ వేద పాఠశాలలో చేర్చవచ్చు. భరతనాట్యం, కూచిపూడి ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలకు కూడా నేర్పిస్తారంట. ఇక్కడ చూసారా డెకరేషన్ ఎంత బాగా చేశారు. ఇది గృహప్రవేశానికి ఇలా అలంకరణ కూడా చేస్తారు. ఇదండి ఈరోజుటి వీడియో.